మీన, కన్యా రాశుల్లో పద్దెనిమిది నెలల పాటు తమ సంచారాన్ని పూర్తి చేసుకున్న రాహుకేతువులు ఈ నెల పద్దెనిమిదిన రాసులు మారబోతున్నారు. రాహువు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి ప్రవేశించనున్నారు. ఈ రెండు గ్రహాలు ఆ రాశుల్లో ఏడాదిన్నర పాటు, అంటే సరిగ్గా రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు సంచారం చేయడం జరుగుతుంది. ఈ గ్రహాల రాసుల మార్పు ప్రధానంగా వృత్తి, ఉద్యోగాలు, ఆదాయం, సంబంధ బాంధవ్యాలు, ఆరోగ్యం, విద్య వంటి కీలక రంగాలపై ప్రభావం చూపనున్నాయి. కుంభరాశిలో రాహు సంచారం వల్ల సాధారణంగా కొత్త ఆలోచనలు కలుగుతాయి. కొత్త ఆవిష్కరణల పట్ల ఆసక్తి కలుగుతుంది. వృత్తి, ఉద్యోగాల్లో ఊహించని మార్పులు, ఆకస్మిక ధనలాభాలు వస్తాయి. మరోవైపు సింహరాశిలో కేతు సంచారం సంబంధ బాంధవ్యాలపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా వ్యక్తిగత సంబంధాల పట్ల జాగ్రత్త వహించాలి. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. ఆరోగ్య సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ఈ గ్రహాల మార్పు ఒక్కో రాశి వారికి ఒక్కో రకమైన ఫలితాన్ని ఇవ్వనుంది. కొన్ని రాసుల వారికి వృత్తిపరంగా, ఆర్థికంగా మంచి ఫలితాలను అందిస్తే మరికొన్ని రాసుల వారికి సవాళ్లను సృష్టిస్తుంది. ముఖ్యంగా కర్కాటకం, సింహం, తుల, వృశ్చికం, మకరం, మీన రాసుల వారు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉందని పండితులు సూచిస్తున్నారు. ఈ రాహుకేతుల గ్రహాల మార్పు వల్ల దుష్ప్రభావాలు ఎదుర్కొనే రాసుల వారు సుబ్రహ్మణ్యాష్టకం లేదా స్కంద స్తోత్రాన్ని పఠించడం, వినాయకుడిని పూజించడం వంటి పరిహారాలు పాటించడం వల్ల చెడు ప్రభావాలు కొంతమేర తగ్గి శుభ ఫలితాలు పొందవచ్చు అని చెప్పి జ్యోతిష శాస్త్రం పేర్కొంటుంది. ఈ పరిహారాలు గ్రహదోషాల తీవ్రతను తగ్గించడంలో సహాయపడతాయి. ఇక మేషం. రాహు ఈ రాశి వారికి లాభస్థానమైన పదకొండవ స్థానంలో సంచారం చేయనున్నాడు. దీంతో వీరికి అనుకూల ఫలితాలు లభించనున్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీర్ఘకాలికంగా వేధిస్తున్న ఆర్థిక సమస్యలు చాలా వరకు తీరిపోతాయి. రుణ బాధల నుంచి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగస్తులు, పై అధికారులు, సహోద్యోగుల సహకారం లభిస్తుంది. పదోన్నతులు, ఇంక్రిమెంట్లు దక్కుతాయి. నిరుద్యోగులకు స్వదేశంలోనే కాకుండా విదేశాల నుంచి కూడా మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. రాహు సంచారం కారణంగా ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం ఉంటుంది. అయితే కేతువు పంచమ స్థానంలో సంచారం చేయడం వల్ల పిల్లల విషయంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. వారి విద్య, ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. స్టాక్ మార్కెట్ పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. మొత్తం మీద రాహు అనుకూల స్థానంలో సంచారం చేయడం వల్ల మేషరాశి వారికి ఆర్థికంగా, వృత్తిపరంగా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. అయితే కేతు ప్రభావంతో కుటుంబ సంబంధిత విషయాల్లో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. ఇక వృషభ రాశి వారికి మనం ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారికి కర్మస్థానమైన దశమ స్థానంలో రాహు ప్రవేశం జరగనుంది. ఈ కారణంగా వృత్తి, ఉద్యోగ రంగాల్లో మిశ్రమ ఫలితాలు కలగనున్నాయి. ఉద్యోగంలో అనుకోని ఆటంకాలు తలెత్తే అవకాశం ఉంది. పని భారం పెరగడంతో పాటు పై అధికారులతో అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఈ రాహు సంచారం పూర్తిగా అనుకూలిస్తుంది. ముఖ్యంగా విదేశాల్లో ఉద్యోగం లభించే బలమైన సూచనలు ఉన్నాయి.
వృత్తి వ్యాపారాల్లో ఉన్నవారికి విపరీతమైన పోటీ ఎదురవుతుంది. దీన్ని ఎదుర్కోవడానికి సరైన ప్రణాళికలు, కృషి అవసరం అవుతుంది. ఇక నాలుగో స్థానంలో కేతువు సంచారం గ్రహ కుటుంబ జీవితం మరియు మానసిక ప్రశాంతతపై ప్రభావం చూపుతుంది. నివాసంలో మార్పులు సంభవించవచ్చు. కొందరు ప్రస్తుతం ఉంటున్న ఇంటి నుండి మారడం లేదా ఇల్లు అమ్మేయడం వంటి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఆస్తి సంబంధిత విషయాల్లో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కుటుంబ వాతావరణంలో కొంత అశాంతి, కుటుంబ సభ్యులతో ముఖ్యంగా తల్లి తరపు బంధువుల సంబంధాల్లో జాగ్రత్త అవసరం. కేతు ప్రభావంతో మానసిక ఒత్తిడి, అశాంతి ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. మొత్తం మీద వృషభ రాశి వారు రాహువు కేతువు సంచారం కారణంగా ఉద్యోగంలో సవాళ్లు ఎదురవుతాయి. వీటిని ధైర్యంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక మిథున రాశి వారికి చూద్దాం. రాహు కేతువుల సంచారం మిథున రాశి వారికి అత్యంత అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. భాగ్యస్థానమైన తొమ్మిదవ స్థానంలో రాహు సంచారం చేయడం వల్ల మిథున రాశి వారు అదృష్టాన్ని పొందుతారు. విదేశీయానం చేసే అవకాశం ఉంది. విద్య, ఉద్యోగం లేదా వ్యాపారం నిమిత్తం విదేశాలకు వెళ్లే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆకస్మిక ధనలాభాలకు అవకాశం ఉంది. అయితే తొమ్మిదవ స్థానం తండ్రిని, గురువులను సూచిస్తుంది కాబట్టి తల్లిదండ్రులు లేదా దగ్గర బంధువులతో అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఈ సమయంలో సమన్వయం పాటించాలి. ఇక మూడో స్థానంలో కేతు సంచారం మీలో ధైర్యాన్ని పెంచుతుంది. ఈ సమయంలో మీరు చేపట్టే ఏ ప్రయత్నంలోనైనా విజయం సాధిస్తారు. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. బంధుత్వాలు మరింత పటిష్టమవుతాయి. పెళ్లి కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం చాలా అనుకూలమైనది. ప్రయత్నాలు సఫలమై వివాహ బంధంలోకి అడుగుపెట్టే అవకాశం ఉంది. గతంలో నిలిచిపోయిన పనులు ఈ కాలంలో విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగంలో ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. స్థిరాస్తులు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో మనం చూద్దాం. కర్కాటక రాశి వారికి ఈ రాహుకేతువుల సంచారం కొంతమేర కష్టాలను కలగజేస్తుంది. ఎనిమిదవ స్థానంలో రాహు సంచారం ఆకస్మిక సమస్యలకు దారితీయవచ్చు. ముఖ్యంగా ఆర్థిక రంగంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఊహించని ఆర్థిక సమస్యలు, ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. పెట్టుబడుల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే నష్టపోయే ప్రమాదం ఉంది. ఉమ్మడి ఆస్తులకు సంబంధించిన విషయాల్లో వివాదాలు ఏర్పడవచ్చు. రావాల్సిన సొమ్ము ఆలస్యం కావడంతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబ జీవితంలో కూడా ఒత్తిళ్లు, అశాంతి పెరిగే అవకాశం ఉంది. ఇక రెండో స్థానంలో కేతు సంచారం కుటుంబం, ధనం మరియు ఆరోగ్యంపై ప్రభావం చూపనుంది. దీనివల్ల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా ముఖ సంబంధిత సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం అవసరం. డబ్బును పొదుపు చేయడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఉద్యోగంలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. బాధ్యతలు పెరుగుతాయి. కుటుంబంలో గొడవలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆచితూచి మాట్లాడడం అవసరం. సుబ్రహ్మణ్య ఆరాధన లేదా వినాయకుని పూజ చేయడం ద్వారా ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు. ఇక సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి ఈ రాహుకేతువుల సంచారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. భాగస్వామ్య స్థానమైన ఏడో స్థానంలో రాహు సంచారం వల్ల వైవాహిక జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది.
జీవిత భాగస్వామితో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్త అవసరం. వ్యసనాల వల్ల ధన నష్టం, అధిక ఖర్చులు సంభవించవచ్చు. కాబట్టి వీటి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. మీ ప్రయత్నాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో పోటీని తట్టుకుని నిలబడతారు. ఆశించిన దానికంటే అధిక లాభాలు పొందుతారు. లగ్న స్థానంలో కేతు సంచారం వ్యక్తిగతంగా మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. కేతువు లగ్నంలో ఉండటం వల్ల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకూడదు. మానసికంగా కొంత అశాంతి ఉండవచ్చు. అయితే ఈ కాలంలో ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కేతు సంచారం వల్ల సంతాన ప్రాప్తికి అవకాశాలు ఉన్నాయి. అంతర్గత ప్రశాంతత ఈ సమయంలో చాలా ముఖ్యం. ఇక కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. కన్యా రాశి వారికి ఈ రాహుకేతువుల సంచారం అత్యంత అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. రాహు ఆరో స్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి ఆరోగ్యం గణనీయంగా మెరుగుపడుతుంది. దీర్ఘకాలం వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. రుణాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగ రంగంలో మంచి పురోగతి సాధిస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. శత్రువులపై విజయం సాధిస్తారు. ఆస్తి సంబంధిత వివాదాలు పరిష్కారం అవుతాయి. వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ఇక వ్యయస్థానమైన పన్నెండవ స్థానంలో కేతు సంచారం విదేశానికి బలమైన అవకాశాలను కల్పిస్తుంది. విదేశాల్లో ఉద్యోగంలో స్థిరపడాలి అనుకునే వారి కలలు నెరవేరవచ్చు. ఈ కాలంలో తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాల సందర్శన ఎక్కువగా చేస్తారు. ధ్యానం, యోగా వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. అయితే పన్నెండవ స్థానం ఖర్చులకు కూడా సూచిస్తుంది. కాబట్టి అనవసరమైన ఖర్చుల విషయంలో కొంత జాగ్రత్త వహించడం మంచిది. ఇక తులారాశి వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. తులారాశి వారికి ఈ రాహుకేతుల సంచారం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇవ్వనుంది. ఐదో స్థానంలో రాహు ప్రవేశం ప్రతిభకు, నైపుణ్యాలకు మంచి గుర్తింపు వస్తుంది. ఉద్యోగ రంగంలో ప్రశంసలు అందుకుంటారు. నూతన నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. వృత్తి వ్యాపారాల్లో అద్భుతమైన పురోగతి సాధిస్తారు. కొత్త ఆలోచనలు, ప్రణాళికలతో వ్యాపారాల్లో ఊహించని లాభాలు గడిస్తారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల ద్వారా గణనీయమైన లాభాలను పొందే అవకాశం ఉంది. అయితే నిర్ణయాలు తీసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. మీరు ఏ పని చేపట్టినా అది విజయవంతం అవుతుంది. అదృష్టం మీకు తోడుగా నిలుస్తుంది. ఇక పదకొండో స్థానంలో కేతు సంచారం మీ ఆదాయాన్ని వృద్ధి చేస్తుంది. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తుంది. దీర్ఘకాలిక కోరికలు నెరవేరుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ పరిచయాలు మీ వృత్తి వ్యాపారాలకు లేదా వ్యక్తిగత లక్ష్యాలను ఎంతగానో ఉపయోగపడతాయి. ఉన్నత స్థానంలో ఉన్నవారికి మంచి మద్దతు లభిస్తుంది. మొత్తం మీద తులారాశి వారికి ఈ రాహుకేతువుల సంచారం ఆరోగ్యం, వృత్తి, వ్యాపారం మరియు వ్యక్తిగత జీవితంలో అద్భుతమైన విజయాలను, అపారమైన లాభాలను తీసుకొచ్చే సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు.
ఇక వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ రాహుకేతువుల గోచారం కొన్ని ఆటంకాలను సృష్టిస్తుంది. ముఖ్యంగా నాలుగో స్థానంలో రాహు సంచారం వల్ల కుటుంబంలో ఇబ్బందులను కలిగించే అవకాశం ఉంది. ఉద్యోగ రంగంలో సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. పని ఒత్తిడి పెరుగుతుంది. సవాళ్ళు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారాల విషయానికి వస్తే ఊహించని స్థాయిలో లాభాలు ఉండకపోవచ్చు. ఆదాయం కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంది. కుటుంబంలో సుఖ సంతోషాలు తగ్గుముఖం పడతాయి. చిన్న చిన్న విజయాలకే అపార్థాలు, వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం అవసరం. ఇంటి వాతావరణం అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. పదవ స్థానంలో కేతు ప్రవేశం వల్ల ఉద్యోగంలో కష్టాలు ఏర్పడతాయి. ఊహించని బదిలీలు సంభవించవచ్చు. ఉద్యోగం మారడానికి బలమైన అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే సూచనలు ఉన్నాయి. పబ్లిక్ ఇమేజ్ విషయంలో జాగ్రత్త అవసరం. వృశ్చిక రాశి వారు కుటుంబంలో సామరస్యాన్ని కాపాడుకోవడం మరియు కెరీర్లో ఆచితూచి వ్యవహరించడం చాలా ముఖ్యం. ఇక ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ధనుసు రాశి వారికి ఈ రాహుకేతువుల సంచారం అత్యంత వృద్ధినిచ్చే కాలం. ముఖ్యంగా మూడవ స్థానంలో రాహు సంచారం సంకల్ప బలాన్ని బాగా పెంచుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా అది విజయవంతమవుతుంది. ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. తోబుట్టువులతో సంబంధాలు మరింత బలపడతాయి. వారి నుంచి మంచి మద్దతు లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఈ సమయం చాలా బాగుంటుంది. మీ కృషికి తగిన గుర్తింపు లభించి పదోన్నతులు పొందుతారు. అంచనాలకు మించి వ్యాపారం విస్తరిస్తుంది. ఇక తొమ్మిదవ స్థానంలో కేతు సంచారం వల్ల దైవ కార్యాల పట్ల, తీర్థయాత్రల పట్ల ఆసక్తి పెరుగుతుంది. జీవితానికి సంబంధించి లోతైన తత్వాలను అన్వేషించడంలో సమయం గడుపుతారు. పూర్వీకుల ఆస్తులు లభించే అవకాశం ఉంది. విదేశాలలో విద్యను అభ్యసించడానికి అవకాశాలు లభించవచ్చు. ధనుసు రాశి వారికి రాహుకేతువుల సంచారం వృత్తి మరియు ఆర్థిక రంగాల్లో అద్భుతమైన విజయాలను, అభివృద్ధిని తీసుకువచ్చే యోగదాయకమైన కాలం అని చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మకర రాశి వారికి ఈ రాహుకేతువుల సంచారం ఆర్థికంగా, ఆరోగ్యపరంగా మరియు కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్లను సృష్టించే అవకాశం ఉంది. ధనస్థానమైన ద్వితీయ స్థానంలో రాహు సంచారం వల్ల ఆదాయం పెరగడానికి అవకాశాలు ఉన్నప్పటికీ దానికి అనుగుణంగానే కుటుంబ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో ఎంతో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఎవరికి డబ్బు అప్పు ఇవ్వడం లేదా పూచీకత్తు ఉండటం వంటివి చేయకూడదు. పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎనిమిదో స్థానంలో కేతు సంచారం ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. కష్టపడి సంపాదించిన ఆదాయంలో ఎక్కువ భాగం అనవసరమైన ఖర్చుల వల్ల వృధా అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద మకర రాశి వారు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో ఆర్థిక క్రమశిక్షణ పాటించడం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, కుటుంబంలో శాంతిని కాపాడుకోవడం మరియు ఊహించని సవాళ్ళను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. దుష్ప్రభావాల నివారణకు సుబ్రహ్మణ్య లేదా వినాయకుడి ఆరాధన చేయడం మంచిది. ఇక కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. కుంభరాశి వారికి ఈ రాహుకేతువుల సంచారం వ్యక్తిగత జీవితం మరియు ఉద్యోగాల్లో మార్పులు తీసుకురానుంది. లగ్న స్థానంలో రాహు సంచారం చేయడం చాలా ముఖ్యమైన పరిణామం. దీని ప్రభావంతో ఆలోచన ధోరణిలో స్పష్టమైన మార్పు వస్తుంది. గతంలో మిమ్మల్ని వేధించిన వ్యక్తిగత సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. మీలోని దాగి ఉన్న నైపుణ్యాలు వెలుగులోకి వస్తాయి. ఆర్థికంగా బలోపేతం కావడానికి, ఆదాయాన్ని, ఆస్తిపాస్తులను పెంచుకోవడానికి మీరు బాగా కష్టపడతారు. మీ ప్రయత్నాలకు ఆశించిన ఫలితాలు వస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తికి, ఊహించని విధంగా డబ్బు చేతికి అందడానికి బలమైన అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. అయితే ఏడో స్థానంలో కేతు సంచారం దాంపత్య జీవితంలో కొన్ని సమస్యలను సృష్టించే అవకాశం ఉంది. సహనం వ్యవహరించడం ద్వారా ఈ సమస్యను అధిగమించవచ్చు. వ్యాపార భాగస్వాములలో కూడా జాగ్రత్త చాలా అవసరం. భాగస్వాములతో స్పష్టమైన కమ్యూనికేషన్ లేకపోవడం సమస్యలకు కారణం కావచ్చు. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ సంచారం వ్యక్తిగతంగా మరియు ఆర్థికంగా చాలా అనుకూలమైనదని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ సంబంధ బాంధవ్యాల విషయంలో, ముఖ్యంగా దాంపత్య జీవితంలో అప్రమత్తంగా ఉండాలి. ఇక మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మీనరాశి వారికి ఈ రాహుకేతువుల సంచారం ఆర్థికంగా సవాళ్లను కలిగించనుంది. వ్యయస్థానమైన పన్నెండవ స్థానంలో రాహు సంచారం అధిక ఖర్చులకు దారితీయవచ్చు. వైద్య ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. బంధుమిత్రుల వల్ల ఆర్థికంగా నష్టపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి వారితో ఆర్థిక వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా హామీ ఉండటం ఈ కాలంలో అంత మంచిది కాదు. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఇక శత్రుస్థానమైన ఆరవ స్థానంలో కేతు సంచారం చాలా అనుకూలమైన ఫలితాలను ఇవ్వనుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. రుణ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. మీ ఆదాయం వృద్ధి చెందుతుంది. ఆరోగ్య విషయంలో రాహు వల్ల కొన్ని ఖర్చులున్న కేతు ప్రభావంతో అనారోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. మొత్తం మీద మీనరాశి వారు ఈ సంచార సమయంలో ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ అనవసర ఖర్చులను నియంత్రించుకుంటూ ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ద్వారా రాహు ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవచ్చు.